సావిత్రి ఫోన్ చేసి చెప్పావా? మహిళా సోదరీమణులు ఉన్నారో వారందరికీ కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తానని చెప్పేసి ఎలక్షన్ మేనిఫెస్టోలో వాగ్దానం చేసి మహిళలందరినీ కూడా తన వైపు తిప్పుకొని, ఏదైతే ఇప్పటి వరకు ఒక్కొక్క మహిళా గ్రూపు బ్యాంక్ నుంచి సుమారు నాలుగైదు లక్షల రూపాయలు అప్పు తీసుకుందో, ఆ అప్పు తీసుకున్న రుణానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు ఒక్క రూపాయి కూడా వడ్డీ చెల్లించకుండా ఆ నాలుగు లక్షల రూపాయలు తీసుకున్న అప్పుని యాజ్ టీజ్గా కట్టేస్తే సరిపోతుంది అన్న దశలో చంద్రబాబు నాయుడు గారు నేను వచ్చి నేను ఈ నాలుగు లక్షల రూపాయలు కూడా మీ తరపున నేను తీరుస్తాను అని చెప్పేసి హామీ ఇస్తే, ఆ హామీని నమ్మి పూర్తి స్థాయిలో మహిళలందరూ కూడా ప్రభుత్వం తీరుస్తుంది, చంద్రబాబు నాయుడు గారు తీరుస్తారు అని చెప్పేసి ఆయన మాటలు నమ్మి ఆయనకు ఓటేస్తే ఆయన రూపాయి తీర్చలేదు సరికదా, ఈ నాలుగు లక్షల రూపాయలకి ఒక్కొక్క సంఘానికి లక్ష రూపాయలు వడ్డీ అయితే ఆ వడ్డీ డబ్బులు కూడా మహిళలు ఏదైతే పొదుపులో దాచుకున్నారో ఆ పొదుపు మొత్తాన్ని బ్యాంకు వాళ్ళు రుణానికి జమేసుకున్న పరిస్థితి. నిజంగా మహిళా సోదరీమణులందరూ ఇప్పుడు హలో లక్ష్మణ, మేము ఎందుకు ఇలా మోసపోయాం, ఇంత ఘోరమైన పరిస్థితి చంద్రబాబు నాయుడు గడిచిన తొమ్మిది సంవత్సరాల కాలంలో పనిచేసినప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఎంత మోసం చేశాడో తెలిసి కూడా మేము తప్పు చేశామని చెప్పేసి బాధపడుతున్న పరిస్థితి. ఇలా తెలుగుదేశం అధికారంలోకి వచ్చి ఇలా రైతు రుణమాఫీ కానీ, మహిళా రుణమాఫీ కానీ, ఉద్యోగం బాబు వస్తే జాబ్ వస్తుంది అని చెప్పేసి ఒక హామీ ఇచ్చి ఉన్న జాబులు తీయడంలో కానీ ఇలా ఏవేవైతే మోసాలు చేస్తున్నారో ఆ చేస్తున్న ప్రతి మోసాన్ని కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజల్లోకి వెళ్ళి చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ అవసరం నిమిత్తం కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షులు హైదరాబాద్లో ఆయన ఆల్రెడీ ఈ వంద రోజుల పరిపాలన మీద ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేశారు. ఇప్పుడు అదే పత్రాన్ని పెద్దలు ఇక్కడ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, అలాగే ప్రభుత్వ మాజీ విప్పు, ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా ఉన్నారు. వారందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏవైతే మోసాలు చేసిందో, ఎలా అయితే కళ్ళబొల్లి మాటలు చెప్పి మభ్య పెడుతుందో ఇవన్నీ పూర్తి స్థాయిలో చెప్పడానికి వాళ్ళు చేసిన తప్పుల్ని ఒక పుస్తకం రూపంలో ఇక్కడ ప్రకటన చేయడం జరిగింది.
వంద రోజులుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పాలనా పగ్గాలు చేపట్టి వంద రోజులు పూర్తి చేసుకున్నామనే ఒక సంతోషము, ఆనందము, వారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు విస్తృతంగా ప్రచారం చేయడంలో ఈ ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి వారి పార్టీ శ్రేణులు కానీ ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నటువంటి అందరూ కూడా ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నారు. రాష్ట్రం, దేశం ఒక క్లిష్ట పరిస్థితుల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు వేల పద్నాలుగు ఎన్నికలు ఒక ప్రత్యేకమైనటువంటి ప- పరిస్థితుల్లో ఎన్నికలు జరిగాయని చెప్పి భావించాలి. ఎన్నికల ముందు అమలు సాధ్యం కాని హామీలన్నీ కూడా చెప్పి అవి మాటల్లో కాకుండా మేనిఫెస్టోలో పెట్టి వాటినన్నింటినీ కూడా మరి ఏ రోజున అధికారం చేపట్టి ఈ వంద రోజుల వరకు ఏ రోజున కూడా ఆ రోజు చెప్పిన మాటల్ని పరిష్కారం చేయడానికి కానీ అమలు చేయడానికి కానీ మేము ఎన్నికల్లో ఈ మాటలు చెప్పామనేటటువంటి ఆలోచన జ్ఞాపకం లేకుండా ఈ రోజున కార్యక్రమాలు ఎన్నికల్లో సాధారణంగా ఒక పార్టీకి ఒక పార్టీకి ఏ రకంగా అయితే విమర్శలతో మరి ప్రసంగాలు చేస్తారో ఈరోజు కూడా అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని దూషిస్తూ, కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ ఇప్పటికీ కూడా ఎంత బాధాకరం అంటే ఇప్పటికీ కూడా ఎన్నికల ముందే ఈ ప్రక్రియ విభజన అనేది ఏది ఏదైతే విభజన ప్రక్రియ ఉన్నదో అది జరిగిన తర్వాతనే ఎన్నికల్లోకి రావడం జరిగింది. అప్పటికే ఈ విషయాలన్నీ చెబుతూ అధికారం వచ్చిన తర్వాత కూడా, అది పూర్తి స్థాయిగా అధికారం వచ్చిన తర్వాత కూడా ఇప్పటికీ ఏదో విభజన గురించి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ కాలక్షేపం చేయాలనే ఒక ధోరణితో అనేకమైనటువంటి సమస్యల్ని, పేదల సమస్యల్ని ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం విస్మరించి, ప్రజా సమస్యల్ని విస్మరించి ఈ రోజున కాలయాపన చేస్తున్నది. అందులో ప్రత్యేకంగా రైతు రుణమాఫీ ఎన్ని మలుపులు తిరిగిందో, ఎన్ని వంకర్లు తిప్పుతున్నారో మనందరం కూడా చూస్తున్నాం. ఆ రోజున ఎన్నికల సందర్భంగా రైతులు, ఈ రోజున వ్యవసాయదారులు బ్యాంకుల్లో ఉన్న అన్ని రకాల రుణాలు, రుణం అంతా కూడా మాఫీ చేస్తామని చెప్పినటువంటి తెలుగుదేశం పార్టీ విధానం.
నగర అధ్యక్షులు, మంత్రివర్యులు చెప్పవలసిందంతా చెప్పారు. ఇప్పుడు వారు కొంత కార్యక్రమం ఇచ్చారు అందరికీ కలిపి ప్రజల దగ్గరికి జరిగిన అన్యాయాల్ని జరగబో అంటే డిలేని తీసుకువెళ్ళమని. ఆ కార్యక్రమాలు వీధి వీధి వాడవాడ మనం చేయాల్సిన కార్యక్రమాలు.
ప్రజలను మభ్యపెట్టి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
రాగానే ఆయన ఐదు సంతకాలు పెట్టారు. నేటికి వంద రోజులు పూర్తయింది. ఈ వంద రోజులు ప్రక్రియ గురించి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు రఘువీరారెడ్డి గారు పూర్తి వివరాలతో ఒక వాస్తవ పత్రం వారు ఈరోజు పిసిసి ఆఫీసులో రిలీజ్ చేశారు.
ఏంటి సార్? మెంబర్ గారు విముక్తులు చేయండి.
అది అన్ని జిల్లా కాంగ్రెస్ ఆఫీసులకు కూడా పంపించి అక్కడ ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు ఇక్కడ వాళ్ళందరికీ కూడా వివరించేటటువంటి కార్యక్రమం కూడా చేయమని జిల్లా నగర కాంగ్రెస్ అధ్యక్షులకు ఆదేశాలు జారీ చేశారు. అందులో భాగంగానే ఈరోజు మా బైరా భాస్కరరావు నగర కాంగ్రెస్ అధ్యక్షులు ఈ కార్యక్రమం పెట్టారు.